నమస్కారం గురుగారు. నా పేరు మణిదీప్. నేను వనపర్తి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నేను గత కొన్ని సంవత్సరాల నుంచి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాను. అంటే శ్వాస మీద ధ్యాస, అలాగే క్రియాయోగ దీక్ష తీసుకున్నాను. సో మీతో నిన్న గురు పౌర్ణమి కాబట్టి నిన్న మీతో కూడా దీక్ష తీసుకున్నాను. నా సందేహం ఏమిటంటే, చాలామంది ధ్యానం చేసే వాళ్ళు ఏమంటారంటే, పూజలు వద్దు, ధ్యానమే గొప్ప, లాస్ట్ మార్గం అని అంటారు. మరి మీరేమో దీక్ష ఇచ్చారు. ఏది గొప్ప ఇందులో? ధ్యానం గొప్పనా, దీక్ష గొప్పనా, మంత్రం గొప్పనా? అలాగే భగవద్గీతలో కూడా ఒక శ్లోకం ఉంది, కోటి పూజా సమస్తోత్రం స్తోత్రం కోటి సమజపం జపకోటి సమ ధ్యానం అంటారు. మరి దీంట్లో ఏది గొప్ప?
పూజ అనేది సర్వసామాన్యమైనది, అందరికీ ఆమోదయోగ్యమైనది. పూజ ప్రతి ఒక్కరికి అవసరం. నీకు నాకు ఎంత పెద్ద యోగికైనా, హఠుడకైనా, జటుడకైనా, ఋషికైనా పూజ అవసరం. ఎందుకంటే వశిష్ఠుడు కూడా శివలింగ అర్చన చేసిండు, రుద్రాభిషేకం చేసిండు. రోజు వశిష్ఠ మహాముని అగ్నికార్యం చేసేది, యజ్ఞం చేసేది. ఇంద్రాది దేవతలకు హవిష్యులు ఇచ్చాడు ఆయన ఋషి, భృగు మహర్షి చేసిండు. పూజ అనేది ఒక అద్భుతమైన ఆవిష్కరణ. అది ప్రపంచానికి, ప్రకృతికి, మానవాళికి, మనకు, సమస్త జీవరాశులకు దేవతా ప్రీతి కొరకు సాధకుని యొక్క ఉద్ధరణ పూజ, మనోపరివర్తనం పూజ. ధ్యానం అనేది కేవలం నిన్నే ఉద్ధరించబడుతుంది, నీ ఒక్కడికే లాభం ధ్యానం. ఇన్నర్ ఇంజనీరింగ్ అంటారు దాన్ని. అంటే ఆత్మధర్మాన్ని ఉద్ధరింపబడి అది శరీర ధర్మంతో కలిసి ఈ ఆత్మ ఈ శరీరంతో కూడిన జీవుణ్ణి పరమాత్మతో లయం చేయడానికి ధ్యానం. ఆ ధ్యానంలో కూడా రెండు రకాలు, ఒకటి మంత్రయుక్త ధ్యానం, ఒకటి ఊక భగవంతుని ధ్యానం చేసుకుంటూ భగవంతుని మీద దృష్టిని కేంద్రం చేసి నీకు ఇష్టమైన దేవుణ్ణి, ఇష్టమైన గురుమూర్తిని ధ్యానం చేసుకుంటా ఆయన యందు మనసు లగ్నం చేసి కూర్చొని కళ్ళు మూసుకుంటే అదొక ధ్యానం. ఇది ప్రాథమిక ధ్యానం. ఒక మంత్రాన్ని గురువు చేత స్వీకరించి మంత్రాన్ని పురమాయిస్తూ మంత్రాన్ని రమింపజేస్తూ చేసే ధ్యానం ఉత్తమమైంది. దీనివల్ల బ్రహ్మైక్య సిద్ధి ఏర్పడుతుంది, బ్రహ్మ జ్ఞానం కలుగుతుంది, దాన్ని బ్రహ్మ విద్య అనొచ్చు. ఈ త్రిభువనాలలో మనకు సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ఒకట్ల కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస అనుకుందాము, క్రియాయోగ అనుకుందాము, లేకపోతే దృష్టిని భృకుటి యందు నిలిపి, దృష్టిని భ్రూమధ్యమునందు నిలిపి అన్నిటిని శూన్యంగా భావించి ఏకాత్మ భావనతో కళ్ళు మూసుకొని ఏ మంత్రం చదవకుండా ఏ ఉలుకు పలుకు లేకుండా కళ్ళు మూసుకొని కూర్చునేది కూడా ధ్యానమే. అది అంత సత్పర ఫలితాలను ఇవ్వదు. అందువలన జీవుడికి వైరాగ్యం కలగవచ్చు, ఏ కోరికలు లేకుండా ఆయన ఒక స్థితి యందు నిలబడవచ్చు దీనివల్ల. కానీ జీవుడికి కొన్ని కోరికలు ఉంటాయి. నాకు అష్టసిద్ధులు కావాలి, నవనిధులు కావాలి, బ్రహ్మ జ్ఞానం కలగాలి, దేవత సమాయుక్తమైనటువంటి జ్ఞానం కావాలనుకున్నాడు మంత్రం కంపల్సరీ.
ఎందుకంటే మంత్రానికి ఉండే చేతస్సు చైతన్యం అమోఘం. మనలో కూడా నిరంతరము నాదబిందు కళలు సంచరిస్తేనే జీవుడు దేహంలో ఉంటాడు, లేకపోతే చిలుక ఎగిరిపోయినట్టు ఎగిరిపోతుంది. ఈ సృష్టిలో కూడా శబ్దం ప్రకాశం రెండు ఉన్నాయి. శబ్దంకి ప్రతిరూపం మనం చేసే జపం, మంత్రజపం, ఓంకారంతో కూడి బీజ మంత్రాలు. అక్కడ లోపల మంత్ర సంయుక్తమైనటువంటి చేతస్సు జరుగుతూ ఉంటే ఆ ఫ్రీక్వెన్సీ అనేది జీవనాడుల్లో ఉండేటటువంటి దైవశక్తిని అంతా ఒక చేతికి తెచ్చి జమ చేస్తుంది. ఆ ఫ్రీక్వెన్సీ ఆడుతూ ఉండాలి, ఆ వైబ్రేషన్. ఇప్పుడు కరెక్ట్ కళ్ళు మూసుకొని కూర్చుంటే వైబ్రేషన్ వస్తుందా? ఆ స్థితి కేవలం ఒక అనుభవం మాత్రమే. ఆ అనుభవంలో ఏమీ ఉండదు, ఏమీ అసలు దేనికి స్థానం లేదు. అట్టి స్థానము కేవలం వైరాగ్యంతో ఉండే వాళ్ళకే అవసరం. మీబోటి యువకులు కనీసం తనను తానన్నా రక్షించుకునే శక్తి మీతో ఉండాలి. అది మంత్రం వల్ల సాధ్యం. ఒక మంత్రాన్ని 1.25 లక్ష జపములు గనక చేశామనుకోండి, 25 లక్షల జపం చేశామనుకోండి, ఆ మంత్రం నీ జీవనాడుల్లో నీ సమస్త ఇంద్రియాల లోపల పటిష్టమైపోతుంది, ప్రతిష్ట అవుతుంది. ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఉదాహరణకు ఒక విషసర్పం నీ ముందు వచ్చింది, ఒక సింహం వచ్చింది, బాగా ఆకలితో ఉంది, సర్పం కూడా కాటు వేయుటకు రెడీగా ఉంది. అప్పుడు నిన్ను రక్షించుకున్నటకు నీ చేతిలో ఏ ఆయుధం లేదు, ఉన్నది ఒకే ఒక్క ఆయుధం, మంత్రశక్తి. హృదయమునందు చెయ్యి ఉంచుకొని నీ మంత్రాన్ని స్మరించుకొని ఈ సింహం నుండి నేను రక్షించబడాలంటే ఏ వంకతోనన్నా రక్షించబడతావు. అక్కడ మంత్రం ప్రకృతిని రంజింపజేసి కంట్రోల్ చేస్తుంది. మంత్రాలకు ఉండే శక్తి అటువంటిది. మనసులో ఏది స్మరించుకున్నది అవ్వాలంటే మంత్రాలు అవసరం. మంత్రహ మనోప్రేరేపకములే మంత్రాలు, మన సంయమన శక్తి నిలబెట్టేటివే మంత్రాలు, మనసును నడిపే సాధకములే మంత్రాలు. అందుకే మంత్రహ కంపల్సరీ మంత్రయుక్త ధ్యానమే శాస్త్ర ప్రమాణము. కొంతమంది మేధావులు గొప్ప గొప్ప వాళ్ళు ఏం చేస్తారు స్వామీజీలు అంటే, మంత్రాన్ని ఉచ్చారణ దోషం చేస్తే కొన్ని దోషాలు వస్తాయి, శబ్దార్థాలను కరెక్ట్ పలకకపోతే, బీజ మంత్రములను కరెక్ట్ పఠించకపోతే కొన్ని దోషాలు వస్తాయి. అది ఇచ్చినటువంటి గురువు మీద పడుతుంది ఆ దోషం. అందుకే భయపడి ఏం చేసిండ్రు, ఒక శ్వాస మీద ధ్యాస పెట్టుకుని గప్పు కూర్చోరు నాయన. దానివల్ల ఏమవుతుంది, సెల్ఫ్ డికాక్సిడేషన్ అనేది ఏర్పడుతుంది. అంటే మనోపరిభవ శక్తి. మనకు సైన్స్ కూడా ఏం చెప్తుందంటే సాధ్యమైనంత వరకు మాట్లాడకుండా ఉంటే మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయట, ఆత్మకు పట్టు పెరుగుతుందట, ఆయుర్దాయం కూడా పెరుగుతుందట. ఎక్కువగా ఎవరు మాట్లాడినా ఎవరు ఉపన్యసించినా వాళ్ళ లోపల ఎనర్జీస్ లాస్ అవుతాయి. మన చక్రాసులో కొన్ని చక్రాసుల మీద బాగా ప్రభావం చూపుతుంది ఆ మాట తీరు, గాయకులు కానీ ఎక్కువ ఉపన్యాసం చెప్పే వాళ్ళకి కానీ. అందుకే మౌనం మహా ఆయుధం. అందుకే అట్లా గప్పు కూసరి, ఊక గప్పు కూర్చొని కళ్ళు తెరిస్తే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. ఎవరంటే ఎవరే కనిపిస్తారు కదా, కళ్ళు మూసుకోర్రి.
అదొక స్థితి. కానీ శ్రేష్ఠ సత్య సనాతన ధర్మం ప్రకారంగా కరముల యందు మాల తిప్పుతూ మనసులో మంత్రాన్ని రమింపజేస్తూ ఉండే ధ్యానమే ధ్యానం. దానికి ముద్ర, ఆసనము, కిందాసనము, ముద్రాభంగిమాసనము, తిలకధారణ, మాల, ఇవన్నిటితో కూడుకున్నటువంటి సాంప్రదాయకం విశ్వచేతస్సు. విశ్వచేతస్సు అంటే ఈ ప్రకృతి లోపల పరమేశ్వర స్వరూపంగా పుట్టేటటువంటి దైవగణాలన్నీ అక్కడొచ్చి కూర్చుంటాయి, మనల్ని ఆశీర్వాదం చేస్తాయి. మనలో అగ్నిదేవుడు ఉన్నాడు, వాయుదేవుడు ఉన్నాడు, భూమాత ఉన్నది, విశ్వోత్పత్తికరమైనటువంటి శివ చైతన్యం ఉన్నది, విష్ణు చైతన్యం ఉన్నది. ఆ పంచభూతాలతో ఈ దేహం ఉంది కాబట్టి పంచభూతాలను నీ వైపు ఆకర్షింపజేసుకున్నటకే మాలను ఇలా కరముల యందు ఉంచుకొని తిప్పుతారు. ఇలా ఈ వేలు మీద మాల ఆడడం వలన ఆ రుద్రాక్ష మాల ప్యూర్ రుద్రాక్ష అయితే ఇక్కడ రాపిడి జరగడం వలన ఆక్యుప్రెజర్ నుంచి ఇక్కడ ఉండేటటువంటి నాడులకు గ్రంథి భేదం ఏర్పడుతుంది. ఒక్కొక్క చక్రాస్ మీద అది ప్రభావం చూపుతూ వస్తుంది. రోజు కొంచెం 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 రాపిడి జరుగుతూ ఉంటే ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క అమోఘమైన శక్తి సిద్ధిస్తుంది. హంస జపములు జరుగుతాయి. తారకమనే చక్రానికి పరిభవం ఏర్పడుతుంది. మాల తిప్పే దాంట్లో చాలా విజ్ఞానం ఉంది. ఇప్పుడు చూడు, వశీకరణం చేయాలంటే చూపుడు వేల మీద మాల తిప్పాలి వశీకరణానికి. ఇంకా శాంతి కర్మలకు దేవతా ప్రీతికై మధ్య వేలు, ఇంకొన్ని పుణ్యకర్మలకు మాలాంటి హఠయోగులు, సన్యాసులు, తాపసులు అనామిక వేలు మీద తిప్పుతారు, ఉంగరపు వేలు మీద. మారణ క్రియలకు, స్తంభన క్రియలకు, ఉచ్చాటన క్రియలకు చిటికన వేలు మీద తిప్పుతారు. బ్రహ్మ విద్యకు బొటన వేలు మీద. ఇట్లా ఇట్లా దీని మీద మాల ఉందంటే కంటి చూపుతోనే తిరగాలి మాల, ఏ వేలు సాయం లేదు అది. ఇది కూడా చేసిండ్రు చాలా మంది హఠయోగులు, దీనే చేస్తారు ఎక్కువ.
మరి గౌతమ బుద్ధుడు ఆనాడు 2500 సంవత్సరాల క్రితం ధ్యానం గురించి ప్రచారం చేశారు గురుగారు. అలాగే మహావతార్ బాబాజీ కూడా క్రియాయోగ వ్యాప్తి చెందారు. మరి దానివల్ల కూడా ముక్తి పొందారు కదా. అంటే వాళ్ళు
వాళ్ళు పొందిండ్రని మనం అనుకుంటున్నాం, కానీ పొందినము అని వాళ్ళు చెప్పాల. వాళ్ళు ఎక్కడ డిక్లేర్ చేయలే నేను ముక్తి పొందినా, నేను దేవుణ్ణి అని. అంబాత్రయ క్షేత్రాన్ని స్థాపించింది శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామీజీ అని నేనే చెప్తున్నా. అక్కడ 52 రకాల మట్టిలు తీసుకొచ్చి ఏకకాలంలో ఇట్లా తీసుకొచ్చి 1 గంట 45 నిమిషాలు కన్నురెప్ప కొట్టకుండా పెట్టిన నేనే చెప్తున్నా. ఇప్పుడు నేను చెప్పింది ఎవరికి అర్థమైతే చెప్పు, అది అన్ని రకాల మట్టి అని ఎవరు డీకోడ్ చేయలేరు.
ఎవరికి తెలియదు.
మట్టి అని తెలుస్తుంది, ఎందుకంటే రోజు మట్టి రాలుతుంది. సరే, అట్లాగే మహాత్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడే కానీ చేసిన సాహసాలు, గొప్ప పనులు చెప్పుకోరు. నేను అట్లా 7 ఏళ్ళు మదన పడ్డా, ఎవ్వరు చెప్పలా. 7 ఏళ్ళు మదన పడితే అమ్మని తిట్టింది, ఓరి మూర్ఖుడా, నీవెంత జట్టుడవురా, నువ్వు చేసిన ఈ అద్భుతాన్ని నీకెరక నాకెరక, అరే నీ పక్కనుండే పిల్లలకే తెలియదురా నాయన అంటే అప్పుడు ఇట్లా కొడుక అట్లా కొడుక అని చెప్పుకుంటూ వస్తే మహావతార్ బాబాజీ చేసింది పరమోత్కృష్టమైనటువంటి బ్రహ్మధ్యానం. సాధకుడు ఒక స్థితికి చేరిన తర్వాత దేనిని పాటించకుండా అవసరం లేదు. ఒక ఉపాధ్యాయుడు ఆరంభ దశ లోపల పుస్తకాన్ని చూసి పాఠం చెప్తాడు. అదే సబ్జెక్టుని కొన్నాళ్ళు చెప్పి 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 కంఠస్థమైంటది. ఒక క్లాస్కి వెళ్తే బుక్ చూడకుండానే పాఠాలు చెప్తాడు. అది అందరికి సాధ్యం కాదు కదా. That's become to one of the moral experience for వాళ్ళకి మాత్రమే మెప్పు అది. వాళ్ళలా మనల్ని పోల్చుకోకూడదు. మనం ఆ స్థితిలో ఉండగలిగితే నేను కూడా మహావతార్ బాబాజీ లాగానే కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చుంటాను. ఇప్పుడు అంబాత్రయ క్షేత్రంలో ఉండేటటువంటి ఈ స్వామీజీ నేను చేసినటువంటి ఆవిష్కరణ ఏదైతే ఉన్నదో అది జగత్ కళ్యాణకారకం. నా శరీరాన్ని అమ్మ ఎంచుకున్నది అంతే. ఆ చైతన్యాన్ని, ఆ చేతస్సును ఆమె రథసారథి అయి నడిపించింది నన్ను. ఈ బొందితో నేను చేయాల. ఇలాగే మీరు చేయాలనుకున్నప్పుడు సాధ్యం అవునా? కాదు, కాదు.
గురు అనుగ్రహం.
అందుకే శాస్త్రంలో ఏమున్నదంటే ధర్మం అని ఒక రథం పెట్టారు. ఆ రథమునకు శాస్త్రం అని ఒక కాడి కట్టి ఆ కాడి మీద మనందరినీ కూర్చోబెట్టి ఒక ప్రయాణం చేయిస్తున్నారు కాలచక్రంలో. ధర్మం తప్పితే ఏమైతే తెలుసా? ఎవరికి వాడిని సెల్ఫ్ డిక్లరేషన్ చేసుకొని, ఎవరికి వారే కట్టుబాట్లు ఏర్పాటు చేసుకొని, ఆచార పద్ధతులు ఏర్పాటు చేసుకోవడం వల్ల సమాజంలో ఎన్నో విచ్ఛిన్నాలు జరిగిపోతాయి. ఎవరికి వారే స్వామీజీలు అయిపోవడం, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు డ్రెస్ కోడ్ ఏర్పాటు చేసుకోవడం, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు మాలలు వేసుకోవడం, బొట్టు పెట్టుకోవడం, నా బొట్టు ఇట్లా నీ బొట్టు అట్లా, ఇవన్నీ ఎంతవరకు దారితీస్తాయంటే ఈరోజు ఆదిత్య పరాశ్రీ స్వామి అనే ఒక స్వామి కుట్టని బట్ట ఏకవస్త్రం కట్టుకున్నాడు, బాగుంది. ఉంగరాలు పెట్టుకున్నాడు, బాగుంది. ఇవి ఉంగరాలు పెట్టుకోవడానికి కాళ్ళకు ఉంగరాలు, బేడీలు, ఈ ఉంగరాలు, సిగ కుండలాలు, ఈ వస్త్రం కట్టుకోవడానికి నాకు మంచి క్లారిటీ ఉంది. ఆధ్యాత్మ విజ్ఞానానికి సంబంధించిన డిక్లరేషన్, క్లారిఫికేషన్ ప్యూర్గా ఉంది నాతోటి, ఏ మాత్రం తేడా లేదు. అవతలలో ఏం చేస్తారంటే ఏ కొంతో కంతో నాలాంటి లక్షణాలు ఉన్నవాళ్ళు అంత గొప్ప స్వామీజీ వేసుకున్నాడు, ఆయన నా ఆదర్శ గురువు, నేను కూడా వేసుకుంటా అంటారు. నన్ను ఓన్ చేసుకుంటారు. ఇంకా వాళ్ళ సోకుల కొరకు, వాళ్ళ అలంకారం కొరకు నన్ను ఓన్ చేసుకుంటారు. ఇప్పుడు అంతటి అర్హత నాకుందా? నేను ఏకవస్త్రం కట్టగలనా? ఏకవస్త్రం కడితే నేను అంత సత్యంగా ఉండగలనా? ఇది లేదు. చీరలాకుంది కదా కట్టుకుందాం. ఎవడన్నా ఏమని అడిగితే ఆడ ఆదిత్య పరాశ్రీ స్వామి వేసుకుని లేదా, అంత గొప్ప మనిషి వేసుకున్నాడు, మేమంతే. అందుకే ధర్మం అవతలోనికి చాయిస్ ఉండదు. ధర్మం తప్పితివే విచ్చలవిడిగా పుట్ట గొడుగుల్లాగా పుడతాయి సాంప్రదాయాలు.
శాస్త్రం ఏముంది? భూమి పుట్టినప్పటి నుండి ఈ యోగ దర్శనాలను, ఈ జ్ఞాన భాండాగారాన్ని, ఈ వేద విజ్ఞానాన్ని మనకు అందించింది ఎవరు? అసలు నీ లోపల షట్చక్రాలు ఉన్నాయని నీకు తెలిపింది ఎవరు? మహావతార్ బాబాజీ, గౌతమ బుద్ధుడా? ఎప్పుడు పుట్టే గౌతమ బుద్ధుడు? మహావతార్ బాబాజీ ఎప్పుడు వచ్చే? నీకు చక్రాల గురించి చెప్పింది ఎవరు? ధ్యానం గురించి చెప్పింది ఎవరు? తురియాతీత పంచావస్థల గురించి చెప్పింది ఎవరు? సాంఖ్యాయోగం గురించి చెప్పింది ఎవరు? ఎక్కడి నుంచి పుట్టే వల్ల వాళ్ళు ఎలా ఉండ్రి? చూడు, ఒక వ్యక్తి తన అనుభవంతో, తన వ్యక్తిగత సుఖాలతో, తన యొక్క వ్యక్తిగత జ్ఞానంతో ఎలాగైనా ఉండవచ్చు. అతడిలా మనం ఉండి శాస్త్రధికారం చేయడం మహాపాపం. జమదగ్ని ఎవరు? భరద్వాజుడు ఎవరు? ఎన్ని ఇచ్చారు వాళ్ళు? అబ్బా, ఏమి మహావతార్ బాబాజీ ఎప్పుడు వచ్చే, యానుంటి వచ్చే. ఆయన గొప్పవాడే, స్థితప్రజ్ఞుడు. స్థితప్రజ్ఞుడు దైవాంశ సంభూతుడు. మహావతార్ బాబాజీ ఉండడు కదా స్వామి, శ్వాస మీద ధ్యాస పెట్టుకొని కళ్ళు మూసుకొని ఉన్నాడు కదా అంటే, ఉండు, తప్పకుండా ఉండు. అది నీ అభిమతం, ఆయన మీద నీకుండే గౌరవం, that's your following, your followership, okay. నేనేం నమ్ముతా అంటే, కంఠములో కంఠహారం ఉండగా, భృకుటి యందు తిలకధారణ ఉండగా, వితౌట్ కెమికలైజేషన్, మంచి శుద్ధభరితమైనటువంటి తిలకం, కెమికల్ బొట్టు పెట్టుకుంటే కదా దానివల్ల ఈ రిజల్ట్ రాలేదంటే నేనేం చేయలేను. ప్యూర్ మాల, నీవు గాజు పూసలు వేసుకుంటా కట్టెదండలు వేసుకుంటా అంటే నేనేం చేయలేను. కంఠములో కంఠహారం ఉండగా, నష్టన బొట్టుండగా, సాంప్రదాయకమైన వస్త్రం ఉండగా, భూమిని శరీరం తాకకుండా ఒక ఆసనం పరుచుకొని, ఆ ఆసనమే ముద్రాంకితమైనటువంటి ఆసనం వేసుకొని, చేతిలో కరమాల పెట్టుకొని, జపమును మాల వైపు తిప్పుతూ దృష్టిని భృకుటి యందు నిలిపి ఆత్మయందు మంత్రాన్ని రమింపజేసిన వాడు యోగి, పూర్ణ యోగి. యోగి పరిణమిల్లి పరిభవం చెందితే ఋషిగా మారుతాడు. గురువులందరూ ఎవరి చెంతకు వెళుతారో ఆయన సద్గురువు, సద్గురువు తర్వాత జగద్గురువు, జగద్గురువు తర్వాత యోగి, యోగి తర్వాత ఋషి, ఋషి తర్వాత బ్రహ్మర్షి, బ్రహ్మర్షి తర్వాత ఇంద్ర పదవిని వస్తుంది. మధ్యలో రాజర్షులు కూడా వచ్చారు. రాజర్షులకంత పట్టాభిషిక్తమైనటువంటి ధర్మం లేదు, అగ్రతాంబూలం లేదు. దేవతా పరిణతి ప్రకారంగా, దేవత యొక్క పరిభవం ప్రకారంగా ఎన్నాటికైనా శ్రేష్ఠ సాంప్రదాయాలను, మన ధర్మాన్ని ఎవరైతే కరెక్ట్ అవలంబింపజేసుకుంటారో వాళ్ళతో విద్య పొందడం, జ్ఞానం నేర్చుకోవడం, మంత్రం తీసుకోవడం శ్రేష్టం.
మంత్రధ్యానం వల్ల ముక్తి లభిస్తుందా గురువుగారు?
ముక్తేం కర్మ, మోక్షమే వస్తుంది. ముక్తి చిన్నది, ముక్తి ఒక అనుభవం, ఒక అనుభూతి మాత్రమే. మోక్షం అతీతం.
ముక్తి అనగానేమి, మోక్షం అనగానేమి?
ముక్తి అంటే ఈ పూటకు నీళ్ళు తాగినట్టు, మళ్ళా పూటకు దాహం వేయును. మోక్షం అంటే దాహమే లేకుండా ఊట.